Hi guys, welcome back to my channel. So ఈరోజు వచ్చేసి నేను సో చూడండి గాయ్స్, సో వేపాకు చెట్టు ఉంది కదా. సో మనము ఈ వేపాకుని పెరుక్కుపోయేసి మనము సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే సో వైట్ మచ్చలకి మందు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో సో చూపిస్తా గాయ్స్. సో చూడండి వేపాకు చెట్టు అయితే సో ఇప్పుడు ఈ వేపాకుని మనం పెరుక్కుపోయేసి సో ఇంట్లో మనము మందు అయితే ప్రిపేర్ చేసుకుందాం. సో వైట్ మచ్చలకి మెడికల్ షాప్లో కూడా మనకి మందు దొరకదు గాయ్స్. ఒకవేళ దొరికినా మనం అప్లై చేసినా సో అప్పటికప్పుడు వెళ్ళిపోయినా కానీ సో మళ్ళీ రిపీట్ అనేది వస్తూ ఉంటాయి మచ్చలు అనేవి. సో అందుకని నేను చెప్తున్నా, ఇలా న్యాచురల్గా ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. సో సింపుల్గా చేసుకోవచ్చు ఇంట్లో ఉన్న వాటితోనే. సో మనము బయటకు వెళ్ళే షాప్లో కూడా ఏం తీసుకురావాల్సిన అవసరం లేదు. ఇలా న్యాచురల్గా కెమికల్ కూడా మనకి ఏమీ ఉండదు కాబట్టి ఇంట్లోనే చేసుకుంటాం కాబట్టి one డేలోనే మాయమైపోతుంది గాయ్స్. సో one డేనే కదా, సో ఒకసారి ట్రై చేసి చూడండి ఇంట్లోనే. సో చూసారు కదా, నేనైతే ఇలా వేపాకు అయితే పెరుక్కొని వచ్చేసాను. సో చూడండి వేపాకుని పెరుక్కున్నాను. సో ఇప్పుడు ఇంటికి వెళ్ళేసి మందు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తా. సో ఇప్పుడు వచ్చేసి నేను మందు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తా గైస్. అండ్ మనకి మందు ప్రిపేర్ చేసుకోవడానికి కావాల్సిన ఐటమ్స్ కూడా నేను చూపిస్తా ఇప్పుడు. సో మనము వేపాకుని అయితే పెరుక్కొని వచ్చాం కదా అప్పుడే. సో ఆ వేపాకుని సో చూడండి ఇలా అయితే బౌల్లోకి తీసి పెట్టుకున్నా, అంతా ఇలా తీసి పెట్టుకున్నా. సో ఇంత క్వాంటిటీకి కొంచెం పసుపు, ఉప్పు, చెక్క అండ్ కొన్ని మిరియాలు. సో ఇన్ని ఉంటే చాలు మనం మందు ప్రిపేర్ చేసుకోవడానికి. సో ఇప్పుడు వచ్చేసి మనము వేపాకుని వాటర్తో ఫస్ట్ వాష్ చేసుకునేద్దాం. సో వాష్ చేసుకునేసి సో మందు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో సో చూపిస్తా. సో ఇలా వాటర్ పోసుకునేసి సో వేపాకుని అయితే వాష్ చేసుకొని వచ్చేస్తా. సో చూడండి పసుపు, ఉప్పు, మిరియాలు అండ్ లవంగి వేసుకునేసి సో మనం వాష్ చేసి పెట్టుకున్న వేపాకుని పెట్టుకునేసి సో గ్రైండ్ చేసుకునేస్తే కనుక సో మందు అనేది ప్రిపేర్ అయిపోతుంది గైస్ మనకి. సో మనము ఎక్కువ సాఫ్ట్గా అనేది వేసుకోవాలి. ఆకుని మంచిగా బాగా నున్నగా అయిపోతేనే సో మనకి అప్లై చేసుకోవడానికి బాగుంటుంది. సో ఇలా మనం గ్రైండ్ చేసుకునేసి సో నైట్లో సో మనం పనుకునేటప్పుడు కనుక సో ఇది అప్లై చేసుకునేసి సో మార్నింగ్ వాష్ చేసుకునేస్తే సో కోల్డ్ వాటర్తోనే వాష్ చేసుకోండి, పర్లేదు. సో వన్ డేకి మాయమైపోతుంది గాయస్. సో ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. సో నేను ఇప్పుడు దీన్ని బాగా గ్రైండ్ చేసుకొని వచ్చేస్తా. సో గ్రైండ్ చేసుకొని వచ్చేసి సో మీకు చూపిస్తా సో ఎలా ప్రిపేర్ అయిందో అనేసి. సో చూడండి గాయస్, సో మందు అనేది సో ఇంత సాఫ్ట్గా వేసుకోవాలి మనము. సో చూసారు కదా ఎంత బాగా నేచురల్గా ప్రిపేర్ అయిపోయిందో. సో ఇప్పుడంతా మనం బౌల్లోకి తీసుకునేద్దాం.
సో నేను ఫస్ట్ ఇయర్లో ఉన్నప్పుడు గైస్, సో నాకు ఇలాగే ఫేస్ అంతా మచ్చలు వచ్చేసి, సో నేను 1 వీక్ అయితే కాలేజ్కి వెళ్ళలేదు. సో నేను చుట్టుపక్కల హాస్పిటల్లో అంతా చూపించాను, మెడికల్ షాప్లో ఆయిల్మెంట్ ఇవన్నీ తెచ్చి అప్లై చేసి చూసాను. సో కొంచెంగానే మేలు కాలేదు నాకైతే. సో ఇలా ఇంటి పక్కల అయితే ఒక అవ్వ ఉండే, సో ఇలా ప్రిపేర్ చేసుకొని అప్లై చేసి చూడు, సో one డేలోనే వెళ్ళిపోతుంది అనేసి. సో నేను ఇలా ప్రిపేర్ చేసుకొని సో అప్లై చేశాను. సో నాకైతే one డేలోనే వెళ్ళిపోయాయి గాయస్. సో మళ్ళీ రిపీట్ కూడా కాలేదు. ఇన్ కేస్ మీకు one డేలో వెళ్ళలేదనుకోండి, సో 2 days 3 days apply చేయండి. సో ఖచ్చితంగా వెళ్ళిపోతాయి గాయస్. సో మళ్ళీ రిపీట్ కూడా కావు మచ్చలు అనేవి. సో నాకు అప్పటి నుంచి మళ్ళీ రిపీట్ కూడా కాలేదు. సో మనము సింపుల్గా న్యాచురల్ ఐటమ్స్తోనే మనము ఇలా మందునైతే ప్రిపేర్ చేసుకుంటాం కాబట్టి సో మనకి ఫేస్కి ఎటువంటి ప్రాబ్లం ఉండదు గాయస్. సో ఎటువంటి ఇబ్బంది ఉండదు. సో ఇలా సింపుల్గా మీరు ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి. సో మనం పనుకునే టైంలో అప్లై చేసుకొని సో మార్నింగ్ వాష్ చేసుకోండి. సో హాట్ వాటర్ ఏం అవసరం లేదు, కోల్డ్ వాటర్తోనే వాష్ చేసుకోండి, పర్వాలేదు. సో చూసారు కదా గాయస్, సో ఇంత సింపుల్గా మనము సో వైట్ మచ్చలకి అనేది మందు అనేది ప్రిపేర్ చేసుకున్నాము. సో ఇది గాయస్ ఈరోజు వ్లాగ్. సో సింపుల్గా మీరు కూడా ట్రై చేసి సో మంచిగా బెనిఫిట్ అవుతే కనుక సో తప్పకుండా కామెంట్ చేయండి. సో ఇది గాయస్ ఈరోజు వ్లాగ్. సో ఎలా అనిపించిందో సో తప్పకుండా కామెంట్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. సో నెక్స్ట్ వ్లాగ్లో అయితే కలుద్దాం గాయస్. Bye bye. So మీరు తప్పకుండా ట్రై చేసి సో మీకు యూస్ఫుల్ అనిపించుంటే కనుక సో ఈ వీడియో సో తప్పకుండా కామెంట్ చేయండి. Bye guys.